Hi Mohan.
Hi Ranjith.
Hello partner,
రండి పైకి వెళ్దాం.
పదండి.
Key number one.
Key number two.
Key number three. నువ్వు చెప్పేది నిజమా?
అలాగే చేద్దాం.
గాయత్రి, వెళ్ళొస్తాను.
ఏమండి, వాళ్ళిద్దరూ ఎవరండి? ఎందుకు మిమ్మల్ని చూడడానికి అప్పుడప్పుడు వస్తున్నారు? మీరు వాళ్ళతో ఎక్కడికి వెళ్తున్నారండి? నాతో ఒక మాట కూడా చెప్పరే.
చూడు గాయత్రి, హోమ్ డిపార్ట్మెంట్ నీది, ఆ విషయంలో నేను జోక్యం చేసుకోను. బిజినెస్ డిపార్ట్మెంట్ నాది, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు. వస్తాను.
సర్వే జనా సుఖినో భవంతు. నమః.
ఏమిటి ఇది? మీ మేనేజరు చెప్పులు సీట్లో పెట్టి పూజిస్తున్నాడు.
మా మేనేజర్కి గురుభక్తి ఎక్కువండి. పాత మేనేజర్ మీద ఉండే అభిమానంతో ఆయన చెప్పుల్ని సీట్లో పెట్టి రోజు పూజ చేస్తారు.
ఎక్కడ తెచ్చావా? వెళ్ళి టైపిస్ట్ బామ్మని రమ్మని చెప్పు.
ఆవిడ ఇంకా ఆఫీస్ రాలేదండి.
ఇంకా ఆఫీస్కి రాలేదా? అసలు ఏమనుకుంటుందయ్యా ఈ భామ? నెలకి పదిహేను రోజులు మస్కా కొడుతుందా? నానా నేను ఊరుకోను, నువ్వు వెంటనే వెళ్ళి ఉన్న పళ్ళగా రమ్మని చెప్పు.
అలాగనే.
వెళ్ళా.
Good morning sir.
ఏంటి బామ్మ, ఏంటి అవతారం?
బాత్రూమ్ లో స్నానం చేస్తున్నాను. ఈ ఫ్యూన్ వచ్చి మీరు అర్జెంట్ గా పిలుస్తున్నారని చెప్పాడు, అందుకే భయపడి వచ్చేసాను.
అమ్మో, లంగా వేసుకొచ్చి రక్షించావు. ఏమిటి రోడ్డంతా ఎలాగ నడుచుకుంటూ వచ్చావా?
మామూలుగా ఒంటి మీద బట్టలు లేకుండా స్నానం చేయడం అలవాటు. ఇవాళ ఏదో మూడ్ లో ఉండి లంగా కట్టుకుని స్నానం చేస్తున్నాను.
వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి బట్టలు వేసుకురా.
ఓకే సార్, శుభ్రంగా స్నానం చేసి వస్తాను.
క్లార్క్ కృష్ణమూర్తి పిలువు.
కడుపు నొప్పిగా ఉందని ఇప్పుడే లెటర్కి వెళ్ళారండి, పిలిచిరమ్మంటారా?
వద్దు. అమ్మో, వాడు అదే పొజిషన్ లో వచ్చాడంటే నా పై ప్రాణాలు పైనే పోతాయిరా. ఎందుకు నవ్వుతావు? చంపేస్తాను.
వచ్చే వారం ఇన్స్పెక్షన్, అందరు రెడీగా ఉన్నారు?
సార్ ఉన్నారు సార్.
ఓ బ్రౌనీయా, రా. ఏమి లెటర్ తీసుకొచ్చావు? ఓ శంకర్ పంపించాడా? <laughs> వెరీ గుడ్ వెరీ గుడ్, నువ్వు వెళ్ళిరా. అలవాటు ప్రకారం శంకర్ లీవ్ లెటర్ పంపించాడు.
ప్రతి పౌర్ణమికి శంకర్ లీవ్ పెడుతున్నాడు. కారణం ఏమిటి సార్?
అదే అర్థం కావటం లేదు. పౌర్ణమి నాడు శంకర్కి ఏం సమస్య?
శాంతి, ఇడ్లీ తిను.
శంకర్, మీరు ఈ ఇంటికొచ్చి ఆరు నెలలు అవుతోంది. మీరు పడే కష్టాలు నేను చూస్తూనే ఉన్నాను. మిమ్మల్ని ఆ భగవంతుడిలా పరీక్షిస్తున్నాడు.
ఏం చేయను టీచర్, అంతా విధిరాత. పెద్ద పెద్ద డాక్టర్లకు చూపించినా కూడా శాంతి నయం చేయలేకపోయారు.
ఇంత జరిగినా మీరు డాక్టర్లని మందుల్ని నమ్మి ప్రయోజనం లేదు. నేను చెప్పినట్టు చేయండి. ఈ ఊళ్ళో నాగదేవతాలయం ఒకటుంది. శాంతిని అక్కడ తీసుకెళ్లి పూజ చేయండి. అన్నీ సవ్యంగా జరిగిపోతాయి.
ఆపండి. నా శాంతికి ఘోర దుస్థితి ఏర్పడటానికి కారణం ఆ పామే. ఇక నుండి ఆ పాముల గురించి నా దగ్గర మాట్లాడకండి.
మమ్మీ, నేరెడీ.
రాజా, ఇది వరసిద్ధి వినాయకుని గుడి ప్రసాదం. ఈ నిమ్మపండుని భద్రంగా నీ దగ్గరే ఉంచుకో.
అలాగే.
ఎప్పుడూ నీకు రక్షణగా ఉంటుంది.
ఏంటి అలా చూస్తున్నావు? వాడేమన్నా కాశీకు రామేశ్వరం వెళ్తున్నాడా? నిమ్మ పండించి పంపిస్తున్నావు. హ్యాపీగా పిక్నిక్ వెళ్తున్నాడు తెలుసు కదా.
అది కాదండి.
ఏది కాదండి?
ఒక చోట ఉన్నట్టు ఇంకో చోటు ఉండదు. నిమ్మపండు వెంటే ఉంటే గాలి ధూళి లాంటివి దగ్గరకు రావండి.
కంప్యూటర్ యుగంలో పోయి గాలి ధూళి అని మాట్లాడుతున్నావు. అసలు నువ్వు ఏ శతాబ్దానికి చెందిందనివి? నువ్వు ఆగు, నువ్వు బయలుదేర్రా,
మమ్మీ టాటా.
బయలుదేరు.
టాటా. రాజా, చూసారా చూసారా, వెళ్ళేటప్పుడే అపశకునంలా అయింది. వద్దండి, పిల్లని ఊరికి పంపొద్దు.
మళ్ళీ మొదలెట్టావా? చూడు, దీని గురించి మనం తీరిగ్గా ఓ సదస్సు వేసుకుని మాట్లాడుకుందాం. నువ్వు బయలుదేర్రా.
అలాగే టాటా.
టాటా.
డ్రైవర్, బండి ఎందుకు ఆపావు?
నేను ఆపలేదు సార్, అదే ఆగింది. ఉండండి చూసి చెప్తాను.
డ్రైవర్, బండి ఎందుకు ఆగింది బాబు?
బండిలో ఏ రిపేరు లేదు సార్, కానీ ఎందుకు ఆగిందో నాకు అర్థం కావట్లేదు సార్.
ఇప్పుడు ఏం చేద్దాం? చీకటి పడుతోంది. ఒక పని చేద్దాం, రాత్రికి ఇక్కడే ఉందాం. పొద్దున్నే మంచి మెకానిక్ని తీసుకొచ్చి బండి రిపేర్ చేయించి తర్వాత వెళదాం. ఏ
అలాగే సార్.